గురువే సర్వలోకానాం భీషజేవరోగిణాం నిధియే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తి పరబ్రహ్మణే నమః. ఈరోజు అచల పరిపూర్ణులు గురు కరుణానంద స్వాముల వారిది వార్షికారాధన సందర్భంగా మనం అందరం కూడా సమావేశమయ్యాము. సభలో ఆసీనులైనటువంటి అధ్యక్షులకి, శ్రీధర శివరామ దీక్షిత అచల ప్రబోధ అఖిల భారత ప్రచార కమిటీ అధ్యక్షులైనటువంటి సమరస సద్గుణానంద జోడుపల్లి రమణార్యుల వారికి, అలాగే ఆంధ్ర రాష్ట్ర అధ్యక్షులు మన అచల వాచస్పతి అభయానంద చిట్టేడు కోదండరామయ్య గారికి హృదయపూర్వక ద్వాదశ నమస్కారములు. అలాగే ఉపాధ్యక్షులైనటువంటి సమ్మంగి పూర్ణం లక్ష్మీ సద్గురుమహారాజుకి, సభలో ఆసీనులైనటువంటి నిత్య ప్రబోధానంద స్వామి, విజయ స్వామి, శ్రీరాములు గారు, రమణయ్య గారు, అందరికీ కూడా సభలో ఆసీనులైనటువంటి అందరికీ కూడా ద్వాదశ నమస్కారములు. ఇప్పుడు పంచపక్ష పర్వాణాలు అనేది ఒక పాట పాడి వెళ్ళిపోయారు. ఇది జనన మోక్షానికి కాదు. ఇది మనం గురువు దగ్గరికి చేరింది మోక్షం వస్తుందని కాదు. మోక్షం కోసం ఎవరయ్యానంటే అసలు భక్తి జ్ఞానంలో ఉన్నటువంటి వారికి మోక్షం, కానీ మనం మోక్షానికి అతీతులు. ఏదిరా ఈ జనన మరణము నిజబోధగని నా లేదురా ఈ మోక్ష నరకము. ఏదిరా ఈ జనన మరణము లేదురా నిజబోధగ
లేదురా పరిపూర్ణమనగా.
లేదురా పరిపూర్ణమందున వేద శాస్త్రాభ్యాసములు మతవాదములు విడనాడు వారికి. ఏదిరా ఈ జనన మరణము నిజబోధగని నా లేదురా ఈ మోక్ష నరకము. మన పెద్దలు మనకు చెప్పేశారు. ఎవరికి వేద శాస్త్ర మత వాదములు విడనాడు వారికి. అభ్యాసం కూడా గురువు దగ్గర బోధంతా ఏంటంటే ఇది వేద వేదాంత వైజ్ఞానిక అతీత సభ. ఎవరు గురువులు వారికి సమష్టి మొత్తం పూర్ణ బోధ అంతా చెప్తారు. ఇక్కడ అందుకే 10 నిమిషాలే కేటాయిస్తారు. ఇక్కడ నేర్చుకునేది ఏమి ఉండదు. ఎవరు గురువుల దగ్గర వాళ్ళు నేర్చుకొని ఇక్కడ ఏం చెబుతున్నారా అంటే మీరు అందరూ న్యాయ నిర్ణేతలు. వీళ్ళు ఎరుకలో చెప్తున్నారా, ఎరుక రహితమయ్యే మాటలు చెప్తున్నారా, ఎరుకలు నిలబెట్టే మాటలు చెబుతున్నారా అనేది సభలో కూర్చున్నటువంటి వారందరూ కూడా న్యాయ నిర్ణేతలు. అవునంటారు కాదంటారు? అందుకే అన్నారు మనకి ఇంత సిద్ధాంతానికి కష్టపడి ఎంత కులాన్ని కూడా వదులుకుని శివరామదీక్షితుల వారు భాగవత కృష్ణ ప్రభువులు ఆయన కుటుంబాన్ని వదులుకొని మనకి ఇవన్నీ కూడా ఇచ్చారంటే మనము దానిలో నిజ నిర్ధారణ తెలుసుకొని ఏది సత్యము ఏది అసత్యము తెలుసుకొని మనం ఎరుకులోనే ఉంటున్నాం. కానీ లేని కళ కలిగినప్పుడు దానికి దశ దిశలు ఎందు తగ మొదట కొనను తానంటుకున్న మేల్కను లేని కలే చూచినేని లేకపోవు కదా. ఏమన్నారు అక్కడ? లేని కళ కలిగినప్పుడు దానికి దశ దిశలు ఎందుకు అంటే మన కళకి చెప్పచ్చు, ఈ ఎరుకకి చెప్పచ్చు. మొదట కొనను ఏమున్నది? ఉన్నది బట్టబయలో ఉన్నది. తానంటుకున్న మేల్కను ఎప్పుడైతే కళలోంచి ఎన్నో కంటున్నాం, కానీ మేల్కకి ఏమైనా అంటుకున్న వచ్చాక అంటుకుంటుందా? అలాగా ఈ ఎరుక అనేది పరిపూర్ణాన్ని ఎప్పుడైతే బోధన ఎరిగిందో ఎరుక యొక్క చేష్టలన్నీ కూడా ఈ లేని కళ ఎలాగైతే అయిందో లేని ఎరుక అవుతుందని చెప్తున్నారు. అది ఎవరికి? ఎరుకని ఆశాంతము గ్రహించి ఇది ఎన్నో సనాతన ధర్మం నుంచి అందరూ వచ్చి చెప్పినటువంటి వారు అందరూ కూడా ఈ రోజున కృష్ణ పరమాత్మ కానీ ఆయన చెప్పారు. ఏమని చెప్పారు? నన్ను చేరమని చెప్పారు. అన్నీ భగవద్గీత బోధించి నన్ను చేరమని చెబితే వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే విగ్రహం పెట్టుకొని పూజలు చేస్తున్నారు. నన్ను అనగా ఏంటి? నేనే మాయ అన్నాడు. ఇదంతా నా మాయావి అన్నాడు. అంటే ఇదంతా ఆయన చెప్పిందే కాదు, ఇదంతా కూడా పరమాత్మని యొక్క మాయే అని స్పష్టంగా చెప్పినా కూడా ఆ విగ్రహానికి ఆయన కృష్ణుడికే పూజ చేస్తున్నారు. కానీ అంతరార్థం ఏంటంటే మనం ఏది ప్రయోజనము చేకూర్చింది తీసుకుంటాం కానీ అప్రయోజనాన్ని తీసుకోము. ఓ అరటిపండుని తీసుకుంటున్నామంటే తొక్కపారేసి లోపల గుజ్జునే తీసుకుంటాం. అలాగే వాక్యం చెబుతున్నారంటే అందులో పరమార్థాన్ని గ్రహించాలి. అదే కృష్ణ భగవాన్ చెప్పింది. ఏం చెప్పి నన్ను చేరంటే ఆయన పరమాత్మని తెలుసుకుంటే అవతలది నేను చూసుకుంటానన్నారు. మనము మన గురువుని చేరి సేవించి ఆ పరమాత్మ వరకు, ఆ అఖండ వరకు, ఎరుక వరకు తెలుసుకుని ఆ ఎరుకును గురుదక్షిణగా ఎప్పుడైతే ఇచ్చేసామో గురువు గారికి, అక్కడ పరిపూర్ణము సంప్రాప్తించాలా లేదా శిష్యుడు గురువు యొక్క అనుగ్రహం ద్వారా ఉంటుంది. ఆ గురువుని ఎప్పుడైతే వదలకుండా సేవిస్తారో వారికి ఆ పరిపూర్ణం యొక్క తాలూకా తెలుస్తుంది. దేశాటనంబు చేసితి వ్రాసితి గ్రంథములు కొన్ని వరగురు శిష్యులు చేసేటి చర్చ విని. ఏమిన్నారైనా? దేశాటనంబు చేసితి వ్రాసితి గ్రంథములు కొన్ని. అంతకుముందు ఆయన హరికథలు భాగవత కథలు చెప్పుకుంటూ ఎన్నో గ్రంథాలు రాశారు. ఏది? ఈ మోక్షం గురించే. కానీ వరగురు శిష్యులు చేసేటి చర్చ విన్నారు. ఏమిన్నారు? ఎరుకే లేదని ఎవరికి తెలియదు, మరుగై ఉన్నది పరిపూర్ణం. గురు కారణమై గురుగని వారికి స్థిరమై ఉన్నది పరిపూర్ణం. అంటే అప్పుడు అంటే ఇలాంటిది ఒకటి ఉన్నదా, ఎరుకనగా ఏంటి, ఎరుక లేనిదా అని అప్పుడు దేశిక దైవబొట్ట శుశ్రూషోపదేశం చేసి ఉపదేశం కొని ఉపదేశం ఇచ్చి మెచ్చితి. ఆయన మళ్ళీ ఎవరు ఆయన గురువు? పరశురామ నరసింహస్వామి వారు. ఆయన ఆ భద్రాచలంలోని ఆయన భద్రాద్రామశతం కూడా రచించారు. ఆ గురువుని చేరి ఈ అచల బోధని విని ఇదంతా కూడా మనకి దారపోసారనమాట. ఏమన్నారు? మోక్ష నరకం లేదన్నారు. ఆ ఎరుక ఎలాగున్నది? అలభద్రాచలమనిన బయలుగా గుర్తెరగవలి ఎరుకను విష్ణుమందు తోచి గురుకృపచే నిలవక విష్ణు ఎగిరిపోతే నిశ్చయం అదేరా కృష్ణదాసు నిశ్చయం అదేరా. ఇలా మీద ఎవరైనా కందార్థమును లోపల గూఢార్థమును ఎవరైతే ఎరుగుతారో బ్రహ్మను వారు భ్రమణ చెందరు నిశ్చయం అదేరా కృష్ణదాసు నిశ్చయం ఇదేరా. ఖచ్చితంగా చెప్పేస్తాను. ఈ కందార్థాల్లోని గూఢార్థమును ఎరగమన్నారు. ఎరిగినటువంటి వారికే అలా భద్రాచలం అంటే ఏంటి? భద్రాచలంలోనికి రాముడు వచ్చాడు. కొండ ముందా రాముడు ముందా? రాముడు రాకముందే భద్రాచలం అనేది కొండ ఉన్నది. ఆ విష్ణువని రాముడు వచ్చి అదే ఇప్పుడు ఎరుక చెప్పారు అందరు మహానుభావులు అందరూ ఎరుకకే మొగ్గారు అందరూ. ఆ ఎరుకని తెలుసుకొని ఎరుక రహితము చేసే గురువు దగ్గరికి ఎవరైతే చేరుతారో ఆ గురువు ఎరుక భ్రమను కల్పించకూడదు, రహితం చేయించాలన్నమాట. అలాగే భద్రాచలంలోని అలాగే ఈ అచలంలోనికి రాముడు వచ్చి ఇప్పుడు భద్రాచలముగా తీర్థపుణ్యక్షేత్రంగా అయింది. కానీ ఈ పరిపూర్ణంలోకి ఎరుక అట్లా వచ్చి ఎరుక ఎప్పుడైతే గురువుని చేరి పరిపూర్ణ బోధనకు అన్నదో అప్పుడే తాను రహితమవుతుందని చెప్తున్నారు. ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి, ఈ కార్యక్రమం నిర్వహించే కార్యకర్తలందరికీ కూడా ద్వాదశ నమస్కారం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.